గురుభ్యో నమః. నరవాహనదత్తు చరిత్ర మూడో భాగం, చివరి భాగం. నరవాహనదత్తు కర్పూరికను కలుస్తాడా లేదా, విద్యాధర చక్రవర్తి అవుతాడా లేదా మనకి ఈ భాగంలో తెలిసిపోతుంది. నరవాహనదత్తు కర్పూరికని వివాహం చేసుకోవాలని గోముఖుడితో కలిసి, తన స్నేహితుడైన గోముఖుడితో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటారు. దారిలో రాజ్యధరుడు వీరికి ఆతిథ్యాన్ని ఇస్తాడు. మర్నాడు ఉదయాన్నే రాజ్యధరుడు ఇచ్చినటువంటి విమానాన్ని తీసుకొని, ఎటువంటి విమానం అది అంటే మనోవేగంతో ప్రయాణం చేసేటువంటి విమానం, కొయ్యతో చేసినటువంటి విమానం, మనోవేగంతో ప్రయాణం చేసే ఆ విమానాన్ని ఎక్కి ఇద్దరు కూడా సముద్రం మీదుగా ప్రయాణం చేస్తూ మధ్యలో ఒక దీవి కనిపించింది. ఆ దీవిలో దిగారు. అక్కడ ఒక ముసలావిడ వీరికి ఆతిథ్యాన్ని ఇచ్చింది. ఈ ముసలావిడ ఇల్లు ఎక్కడుంది అంటే రాజప్రాసాదానికి చాలా దగ్గరలో ఉంది. ఆమెను అడిగారు, అమ్మా ఈ రాజ్యం పరిస్థితి ఏంటి, అసలు ఈ రాజ్యం పేరేంటి? ఆమె రాజ్యాన్ని పేరు చెప్పి, కర్పూర సంభవం అనేటువంటి రాజ్యం అని చెప్పి రాజ్యం పేరు చెప్పి, కర్పూరకుడు అనేటువంటి రాజుగారు ఈ రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నారు. ఒకప్పుడు ఆయనకి సంతానం లేదు. పరమేశ్వరుడి గురించి తపస్సు చేశారు సంతానం కోసం అని చెప్పి పరమేశ్వరుడు గురించి భార్యాభర్తలిద్దరూ కఠోరమైనటువంటి తపస్సు చేశారు, కర్పూరకుడు అతడి భార్య. పరమేశ్వరుడు ప్రసన్నుడై మీకు సత్పుత్రిక కలుగుతుంది, మంచి కుమార్తె కలుగుతుంది, ఆమె భర్త విద్యాధర లోకానికి చక్రవర్తి అవుతాడు అని చెప్పి పరమేశ్వరుడు వరమిచ్చాడు. ఆ కారణం చేత పరమేశ్వరుడి యొక్క వరప్రభావం వలన మహారాణి గారు గర్భాన్ని ధరించి ఒక మంచి ముహూర్తంలో ఒక బాలికకు జన్మనిచ్చింది, ఒక అమ్మాయికి జన్మనిచ్చింది. ఆ బాలికకు కర్పూరిక అని పేరు పెట్టారు. చాలా చక్కనైనటువంటి పాప. ఆ పాప శుక్లపక్ష చంద్రుడి వలె దినదిన ప్రవర్ధమానమవుతూ ఉంది. చాలా చక్కగా పెరిగి యవ్వనంలోకి వచ్చింది. అయితే తండ్రి కర్పూరికకు పెళ్లి చేద్దాం అనుకున్నాడు, వివాహం చేద్దాం అనుకున్నారు. అనుకొని కళ్యాణ ప్రస్తావన తీసుకొచ్చాడు. అమ్మా నీకు వివాహం చేద్దాం అనుకుంటున్నానమ్మా, నీకు ఎలాంటి వాడు కావాలి, ఎలాంటి రాజకుమారుడు కావాలి అని అడిగాడు. అడిగితే కర్పూరిక అన్నది, నాన్నగారు నాకు గత జన్మ స్మృతులు వెంటాడుతున్నాయి, కాబట్టి నేను మగవారిని వివాహం చేసుకోను, అసలు వివాహమే చేసుకోను, పురుషులంటే నాకు అసహ్యం, నేను వివాహం చేసుకోను నాన్నగారు, క్షమించండి అని చెప్పి తండ్రితో వినయంగా చెప్పింది. ఎన్నిసార్లు నచ్చ చెప్పినా సరే ఆ కర్పూరిక వినలేదు. తండ్రి చాలా మదన పడుతున్నాడు. అరే యవ్వనంలోకి వచ్చినటువంటి కూతురికి వివాహం చేయకపోతే ఎలాగ, ఇలాగ ఉండిపోతే ఎలాగా అని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నాడు ఆ రాజు కర్పూరకుడు.
ఇది నాయన ఈ రాజ్య పరిస్థితి అని ఆ ముసలావిడ నరవాహన దత్తుకు చెప్పింది. చెప్పగానే నరవాహన దత్తు అన్నారు, అమ్మా అసలు ఆమె ఎందుకు వివాహం చేసుకోనుంది, ఆమె గత జన్మ గురించి మీకేమైనా తెలుసా అని అడిగింది. అప్పుడు ఆమె, నాయన ఆమె గత జన్మ గురించి ఇద్దరే ఇద్దరికి తెలుసు, ఒకరు మా అమ్మాయి, రెండు నేను, ఇంకెవరికి తెలియదు. కర్పూరికాకు తప్ప ఇద్దరికి తెలుసు, మా ఇద్దరికి. ఎందుకంటే మా అమ్మాయి కర్పూరికాకు స్నేహితురాలు. ఒకసారి మా అమ్మాయి అడిగింది, అమ్మ ఏదో సఖి ఎందుకని నీవు వివాహం చేసుకోవు అంటే, అప్పుడు ఆమె కర్పూరిక తన గత జన్మ గురించి చెప్పింది. కాబట్టి నాకు తెలుసు నాయన అని ఆ వృద్ధురాలు అన్నది. అనగానే నరవాహన దత్తు చాలా ఆసక్తితోటి, అమ్మ మరి నాకు ఆ గత జన్మ స్మృతులు ఏంటో నాకు చెప్పండి, కర్పూరిక గత జన్మ గురించి నాకు చెప్పండి, నేను వింటాను, తెలుసుకోవాలంది నాకు, కుతూహలంగా అడిగాడు. అడిగితే అప్పుడు ఆ వృద్ధురాలు, చెప్తాను నాయన, ఎందుకో నిన్ను చూస్తే చెప్పాలనిపిస్తుంది, నీవే ఆమెకు కాబోయే భర్త అని నా మనసు కనిపిస్తుంది, చెప్తాను అని చెప్పి అప్పుడు చెప్పారు ఆవిడ. నాయన గత జన్మలో ఈ కర్పూరిక ఒక సముద్రం ఒడ్డున ఉండే చందన వృక్షం మీద నివసిస్తూ ఉండే ఒక హంసి, హంస యొక్క భార్య హంసి, తన పిల్లలతో కలిసి భర్తతో కలిసి చక్కగా నివసిస్తూ ఉంది. ఒకసారి భర్త ఆహార నిమిత్తము వెళ్ళిపోయాడు. అదే సమయంలో పెద్ద పెద్ద అలలు రావటం వలన, సముద్రం అల్లకల్లోలం అవడం వలన అది అలల ఒక అల భయంకరమైనటువంటి ఒక అల వచ్చి ఈ చెట్టును కొట్టేసింది, చెట్టును ముంచేసింది. దాంతో ఈ పిల్లలందరూ ఈమె చూస్తూ ఉండగానే, ఈ హంస చూస్తూ ఉండగానే పిల్లలందరూ సముద్రం పాలైపోయారు. అందుకని బాధపడి ఏడ్చి రోదించినటువంటి ఆ హంసి దగ్గరలో ఉండే శివాలయం దగ్గరికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, పరమేశ్వరుడిని పట్టుకొని విడిచిపెట్టకుండా నా పిల్లల్ని నాకు తిరిగి ఇవ్వు అని చెప్పి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. పది రోజుల పాటు నిద్రాహారాలు మానేసి, ఆహార పానీయాలు మానేసి, భోజనం చేయకుండా, మంచినీళ్ళు తాగకుండా, నిద్రపోకుండా పది రోజుల పాటు పరమేశ్వరుణ్ణి నిరంతరం ప్రార్థిస్తూనే ఉంది. ఆ పది రోజుల తర్వాత వాతావరణం కొంచెం అనుకూలంగా అయిన తర్వాత ఆహారం కోసం వెళ్ళినటువంటి భర్త అంటే అప్పటిదాకా రాలేకపోయాడు ఈ సముద్ర అల్లకల్లోలం వలన. అప్పుడు వచ్చి హంసితో అంటున్నాడు, ప్రియసఖి లే అన్నాడు.
అప్పుడు ఆమె జరిగింది చెప్తే, సరే నాకు అర్థమైంది, పోయినటువంటి వారిని మనం ఏం చేయలేం కదా, మనం ఇంకో చోటికి వెళ్ళి ఉందాం, మనకి ఇంకా వయసు ఉంది, ఇంకా సంతానం కలుగుతుంది కదా అని చెప్పి లే అన్నాడు. అనగానే హంసి కోపం వచ్చింది. కోపం వచ్చి, ఒరి ఈ పురుషులందరూ కూడా ఇలా మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తున్నారు, అసలు వీళ్ళకి పిల్లల మీద ప్రేమ లేదు అని చెప్పి భర్త చూస్తూ ఉండగానే ఈ జీవితం నాకొద్దు, పిల్లల మీద ప్రేమ లేనటువంటి భర్త నాకొద్దు అని చెప్పి ఆమె చూస్తూ ఉండగానే, అతడు భర్త చూస్తూ ఉండగానే వెళ్ళి సముద్రంలో పడిపోయింది. ఆ శివలింగాన్ని విడిచిపెట్టి వెళ్ళి సముద్రంలో దూకే ముందు, పరమేశ్వర నేను వచ్చే జన్మలో రాజకుమార్తెగా జన్మించాలి అని ప్రార్థించి దూకి చనిపోయింది. ఇది కథ అని కర్పూరిక గత జన్మ గురించి వృద్ధురాలు ఏమో చెప్పింది, ఈ నరవాహన దత్తుడికి చెప్పారు. అప్పుడు నరవాహన దత్తు ఆహా ఇదా కథ అని చెప్పి ఆలోచించి, అమ్మ కృతజ్ఞతలమ్మ అని చెప్పి ఆమెకి తెలియజేశాడు. ధన్యవాదాలు తెలియజేస్తే, ఏమో నాయనా ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు, నిన్ను చూడగానే చెప్పాలనిపించింది, నీవు నాకెందుకో ఖచ్చితంగా నువ్వు భర్త అవుతావు ఆమెకి అనిపిస్తోంది, ఇక ఆలస్యమైంది నిద్రపోండి అని చెప్పి అన్నాడు. సరే, గోముఖుడు నరవాహన దత్తు ఇద్దరు నిద్రపోతూ ఉన్నారు. నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, నిద్ర పట్టట్లేదు. నరవాహన దత్తుడిని అడిగాడు గోముఖుడు, ఏం మిత్రమా నిద్ర రావట్లేదా? లేదన్నాడు. ఏంటి వ్యూహం ఏంటి, మరి ఏం చేద్దామని అడిగాడు. అడిగితే, నా దగ్గర ఒక వ్యూహం ఉంది, నేను చెప్తాను అని గోముఖుడికి చెప్పగానే గోముఖుడు సంతోషించాడు. వారిద్దరూ నిద్రపోయి మర్నాడు ఉదయాన్నే లేచి ఈ నరవాహన దత్తు ఒక ప్రతి లాగా, అంటే ఒక సాధువులాగా వేషం వేసుకున్నారు. తన స్నేహితుడైనటువంటి గోముఖుడికి సాధువు శిష్యుల్లాగా వేషం వేశారు. వేషం వేసి వాళ్ళిద్దరూ రాజప్రసాదానికి అంతఃపురానికి వెళ్ళారు. వెళ్ళి ఈ నరవాహన దత్తు అంటే సాధు వేషంలో ఉన్నాడు కదా, గుండెలు బాదుకుంటున్నాడు. హంసి రా బయటికి రా, హంసి నువ్వు రా బయటికి రా, గట్టిగా రోధిస్తూ ఏడుస్తూ ఉన్నాడు. అక్కడ ఉండేటువంటి పరిచారకులు విన్నారు, ఎవరితడు చూస్తే వెలిగిపోతున్నాడు, రాజకుమారుడిలాగా ఉన్నాడు, ఈ సాధువులాగా మారిపోయాడేంటి, ఇంత అందగాడు అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయి వెళ్ళి కర్పూరికకు చెప్పారు. ఆశ్చర్యపోయింది కర్పూరిక, హంసి అని పిలిచాడా అంటే నా గత జన్మలో నేను హంసిని కదా, ఎవరతడు తీసుకురండి అనగానే, పిలుచుకొని రండి అనగానే ఈ పరిచారకులు వచ్చి మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నారు అనగానే గోముఖుడు నరవాహన దత్తుని చూశాడు. నరవాహన దత్తుడు గోముఖుడిని చూసి ఇద్దరు నవ్వుకున్నారంటే తమ యొక్క వ్యూహం ఫలించబోతోంది అని. వారిద్దరూ లోపలికి వెళ్ళగానే ఆ హంసి అంటే కర్పూరిక అడిగారు వీళ్ళని, పోయి మీరు హంసి హంసి అంటున్నారు, మీరెవరు అని అడిగితే అప్పుడు గోముఖుడు చెప్తున్నాడు, మీరు ఇంకా గుర్తుపట్టలేదా మీరెవరో, మా గురువు గారు ఎవరో నేను చెప్తాను వినండి అని చెప్పి గోముఖుడు చెప్తున్నాడు. ఒక సాధువు శిష్యుడి వేషంలో ఉన్నటువంటి గోముఖుడు, గత జన్మలో వీరు హంస, మీరు హంసి, మీ భర్త ఇతడు. అయితే సంతానాన్ని పోగొట్టుకున్నారు. సంతానాన్ని పోగొట్టుకున్న తర్వాత హంసిని భార్యని వచ్చి వేరే చోటికి వెళ్ళి ఆనందంగా ఉందామని రమ్మన రమ్మన్నాడు. మనసులో పిల్లల చనిపోయారన్నటువంటి బాధ లేక కాదు, చాలా రోధిస్తూ ఇతడు కూడా బాధపడితే భార్య ఇంకా బాధపడుతుంది అన్న ఉద్దేశంతో భార్యని ఓదార్చాలి అన్న ఉద్దేశంతో బాధను దిగమింగి ఆ భర్త భార్యని వేరే చోటికి వెళ్దాం రమ్మని అన్నాడు. అనగానే భార్య అలా కాదని చెప్పి పిల్లల మీద బెంగతో సముద్రంలో దూకి మరణించింది. అతడు కూడా ఈ నరవాహన ఈ హంస కూడా విలపించి పరమేశ్వరుని ప్రార్థించి, ఆమెతో పాటు నేను చనిపోతున్నాను, ఆమె రాజకుమార్తెగా పుట్టాలి, నేను రాజకుమారుడిగా పుట్టాలి అని చెప్పి సముద్రంలో దూకి మరణించాడు. అనగానే కర్పూరిక జరిగింది తెలుసుకుంది. ఆహా, తన భర్త తప్పు లేదేమో అనిపించింది. మరి ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు? నేనే హంసీనని మీరు ఎలా తెలుసుకున్నారు అని అడిగితే అప్పుడు నరవాహన దత్తుడు చెప్తూ ఉన్నాడు, మేము ప్రయాణమై వస్తూ ఉండగా, వేటకని వస్తూ ఉండగా ఒక తాపసి మాకు కనపడింది. ఆ తాపసి జరిగిందంతా చెప్పి, పోయి నీవు మన్మధుడి శాపాన జన్మించిన హంసగా జన్మించావు, నీ భార్య అప్సరస మునుల యొక్క శాపం శాపవశాత్తు నీకు భార్యగా జన్మించింది. ఆ పై జన్మలో కూడా, ఆ పై లోకంలో కూడా మీరిద్దరు భార్యాభర్తలు. శాపవశాత్తు అలా జన్మించి మీరు మరణించారు. ఈ జన్మలో కూడా మీకు ఆమెతో వివాహం జరుగుతుంది. ఆ హంసీనే కర్పూరికగా జన్మించి ఇంతవరకు ఎవరిని వివాహం చేసుకోకుండా నీకోసమే ఉన్నట్లుంది, కాబట్టి వెళ్ళు నాయన అని చెప్పి తాపసి నా గత జన్మ గురించి చెప్పి, మన గత జన్మ గురించి చెప్పి నన్ను పంపించింది. అనగానే కర్పూరిక ఆలోచనలో పడిపోయి, అయ్యో వీరిద్దరి తప్పు లేదు కదా, నిజమే కదా అని చెప్పి, ఈ తప్పు నేనే అపార్థం చేసుకున్నాను, నా భర్త నా కోసం ప్రాణత్యాగం చేశాడు అని చెప్పి ఆలోచించి సేవకురాళ్ళని పిలిచి వీళ్ళందరికీ అతిథి మర్యాదలు చేయమని చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆ రోజు సాయంకాలం తండ్రి దగ్గరికి వెళ్ళింది.
వెళ్ళి చెప్పింది, జరిగిందంతా చెప్పి ఆమె తన గత జన్మ గురించి కూడా చెప్పింది. నాన్నగారు, నేను అతన్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అనగానే తండ్రి చాలా సంతోషించాడు. అమ్మా, నీవు వివాహం చేసుకుంటానన్నావు, చాలా సంతోషం. ఎప్పటి నుంచో నీ నోటి నుంచి ఈ మాట ఎప్పుడు వస్తుందా అని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల ఈరోజు నువ్వు ఈ మాట అన్నావు, సంతోషం అమ్మా, అలాగే అని చెప్పారు. ఆ తర్వాత అంగరంగ వైభవంగా నరవాహన దత్తుడికి కర్పూరికకి వివాహం జరిపించారు. వివాహం జరిగిన తర్వాత ఇక బయలుదేరబోతూ ఉన్నారు. ఆ రాజుగారు అంటే కర్పూరకుడు చాలామంది దాసీ జనాలని, పరిజనుల్ని, బంగారాన్ని, విలువైన కానుకల్ని అన్నీ తన అల్లుడైనటువంటి నరవాహన దత్తుకిచ్చాడు. అయితే నరవాహన దత్తుడు కర్పూరికతో అన్నాడు, ప్రియా, నేను తెచ్చినటువంటి విమానం చిన్నది, ఇంతమంది పరిజనాలు ఇంత సంపదలు పట్టవు, ఇంకో విమానం చూద్దాం, ఇంకోటి తెప్పిస్తానన్నాడు. అనగానే కర్పూరిక అన్నది, నాథా, మా దగ్గర ఒక వడ్రంగి ఉన్నాడు, సామాన్యమైన వడ్రంగి కాదు అతడు, ఎటువంటి అద్భుతమైన అద్భుతాలనైనా చేస్తాడు అని చెప్పి అతన్ని పిలిపించి నాకు ఒక వివా విమానం కావాలి, చాలా పెద్ద విమానం అనగానే అతడు తయారు చేయండి అని చెప్పి ఆదేశించింది కర్పూరిక. ఆదేశిస్తే ఆ వడ్రంగి అన్నాడు, అమ్మ మహారాణి, యువరాణి, కొత్తగా తయారు చేయాల్సిన అవసరం లేదు, నేను తయారు చేసినటువంటి విమానం ఇది ఎంతమంది అయినా పడతారు, ఇదంతా చాలా విశేషమైనటువంటి విమానం, తీసుకోండి అని ఇచ్చాడు. ఇవ్వగానే నరవాహన దత్తుకు అనుమానం వచ్చింది. ఇలాంటి విశేషమైన విమానాలు చేయగలిగిన వారు, ఇలాంటి విచిత్రాలు చేయగలిగిన వారు ఈ లోకంలో తనకు తెలిసి ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకరు రాజ్యధరుడు, రెండు వాళ్ళన్న ప్రాణధరుడు అని అతన్ని అడిగాడు. అయ్యా, మీరు రాజ్యధరుడి యొక్క అన్నే కదా, ప్రాణధరుడు కదా అనగానే ప్రాణధరుడు ఆశ్చర్యపోయి మీకెలా తెలుసు అన్నాడు. అప్పుడు జరిగింది చెప్పి, నీ అన్న వేరొక చోట ఉన్నాడు అనగానే చాలా సంతోషించి, మీ తమ్ముడు మీ తమ్ముడు రాజ్యధరుడు ఇలా ఒక సముద్ర ప్రాంతంలో ఒక నగరం నాటిని సృష్టించుకొని ఉన్నాడు అనగానే చాలా సంతోషించాడు. నా తమ్ముడిని చూడాలనుంది నాకు అని చెప్పి ఊళ్ళూరాడు. తర్వాత పరిజనాన్ని తీసుకొని, ప్రాణధరుణ్ణి తీసుకొని, తన భార్య కర్పూరికను తీసుకొని వీడ్కోలు తెలిపి తన మామగారికి అత్తగారికి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉండగా ప్రాణధరుణ్ణి అడిగాడు, మిత్రమా, నీ సోదరుణ్ణి చూస్తావా? అలాగే అనగానే ఆ సముద్రం ఒడ్డున ఉన్నటువంటి రాజ్యధరుడి యొక్క ప్రాంతంలో దిగారు. దిగగానే రా దిగి లోపలికి వెళ్ళి రాజ్యధరుడి దగ్గరికి వెళ్ళగానే రాజ్యధరుడు చాలా సంతోషించాడు. అన్న తన అన్నని కలిశాడు.
సంతోషిస్తే అప్పుడు నరవాహనదత్తు అన్నాడు, మిత్రమా, నీవు మాట్లాడటానికి ఎవరూ లేక బాధపడుతున్నావు కదా, నాకు ఇచ్చినటువంటి మా మామగారు ఇచ్చిన ఈ సేవకు సేవకుల్లో సగం మందిని నీకు ఇచ్చేస్తున్నాను, తీసుకో, ఇక్కడ ఆనందంగా ఉండు అని చెప్పి సగం మంది పరిజనాన్ని ఇచ్చేశాడు. ఆ తర్వాత విమానం ఎక్కి తన యొక్క నగరమైనటువంటి కౌశంబి నగరానికి వెళ్ళి చక్కగా రాజై రాజ్యాన్ని పరిపాలిస్తూ ఆ తరువాత విద్యాధర లోకానికి చక్రవర్తి అయ్యాడు. ఇలా పాండవ వంశంలోని చిట్ట చివరి రాజు, భూలోకాన్ని పరిపాలించిన రాజు నరవాహనదత్తు. ఆ తర్వాత వారి యొక్క వంశం వేరే లోకంలో, అంటే వీరు ఏ లోకానికైతే రాజయ్యాడు విద్యాధర లోకానికి, ఆ లోకంలో వృద్ధి చెంది ఉండవచ్చు. ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ రూపంలో ఇవ్వండి. ఎటువంటి సలహాలైనా సరే నేను సహృదయంతో స్వీకరిస్తాను. నా తప్పులు నాకు తెలియచేయండి, నేను చేసేటువంటి తప్పులు ఇంకా ఎలా చెప్పాలో కూడా మీ యొక్క సలహాలు సూచనలు నాకు అందించగలరు. స్వస్తి.